బయటికి వస్తుంది అనేసి ఆమె కడిగిన ముత్యం లాగానే బయటికి వచ్చింది. ఇది ఏదైతే నిరాధారమైన కేసులో, ఎలాంటి ఆధారాలను ఆధారాలు లేని కేసులో కవితక్కను ఇరికించి దీంట్లో రాజకీయ కుట్రలో భాగంగానే రాజకీయ క్రీడలో పావుగా ఉపయోగించుకొని కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేక ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ తప్పుడు ఆరోపణలు చేసింది. కాంగ్రెస్ పార్టీకి తెలుసు ఇది స్కాము కాదు, అసలు ఇలాంటి ఇది ఏ ఎలాంటి ఆధారాలు లేవు అని కాంగ్రెస్ పార్టీకి తెలుసు, బీజేపీ పార్టీకి కూడా తెలుసు. ఎవరైతే బీజేపీ పార్టీ కండువా కప్పుకుంటారో వాళ్లకు నో కేసులు, నో ఈడీ, నో సిబిఐ. ఎవరైతే బీజేపీకి జై అనరో నై అంటారో వాళ్ళ ఇంటి ముందటికి రాజ్యాంగబద్ధమైన సంస్థలను జేబు సంస్థలుగా ఉపయోగించి వాళ్ళ ఇళ్ళకు ఈడీ, సిబిఐ కేసులను తీసుకొచ్చి వాళ్ళ మీద వాళ్లకు రాజ్ రా రాజకీయంగా ఒక చరిత్రహీనులు అనే ముద్ర వేయడానికే ఈ సి ఈడీ సిబిఐని వాడుకున్నారా అని అందరికీ తెలుసు. ఇంకొకటి.